అందరికీ నమస్కారం. పాల చెట్టు చూసాం మనం, పాల పళ్ళు చూపించాము. లేకపోతే ఇంకా ఒక నెల పోతే ముగ్గుతాయి అన్నమాట, చాలా బాగుంటాయి. ఈత పళ్ళలాగా కొంచెం పసుపు ఛాయ, ఎరుపు కలిపిన ఛాయలో ఉంటాయి, తీయగా ఉంటాయి, బాగుంటాయి పళ్ళు, తినచ్చు. మళ్ళీ పండు ఉపయోగం చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఆ పళ్ళు పిల్లలకి పెట్టామనుకోండి, అంటే ఎక్కువ కాదు, రోజుకు ఒక పది పదిహేను పళ్ళు, పది ఒక పది పళ్ళు పెట్టామనుకోండి, కంటి చూపు మెరుగవుద్ది, కంటి నరాలు బలపడతాయి. ఎవరికైతే కంటి నరాలు వీక్ అయ్యి విజన్ దెబ్బతింటుందో, కంప్యూటరు వీటి వల్ల, ల్యాప్టాప్ వీటి వల్ల రేడియేషన్, ఎల్ఈడి లైట్స్ వాటి వల్ల ఇప్పుడు అందరికీ కళ్ళ కంటి ప్రాబ్లం, అందరికీ కళ్ళజోళ్ళే. సో ఆ ప్రభావం తగ్గుద్ది అన్నమాట. తగ్గి ఆ కళ్ళజోడు పెట్టుకునే పరిస్థితి రాదు. కంటికి బలం అని చెప్తారన్నమాట ఈ పళ్ళు తింటే. సీజన్లోనే, సంవత్సరం అంతా ఏం దొరకవు, ఆ సీజన్లోనే ఒకటి రెండు సార్లు తింటే అది ఎక్కువ తినేయక్కర్లేదు. మరి ఎక్కువ ఏదైనా అతిగా చేస్తామనుకోండి మనకి ప్రమాదం అది. పాల పళ్ళు తింటే కంటికి బలం, కంటి చూపుతో పాటు దేహపుష్టి అంటాం. అంటే శరీరం దృఢంగా ఉంటుంది అనమాట. అంటే లావుగా ఉన్నామా సన్నగా ఉన్నామా కాదు, దృఢంగా ఉన్నామా లేదనేది. చిన్నదానికి అలసిపోకూడదు అనమాట. బాడీ లావుగా ఉన్నా సన్నగా ఉన్నా చిన్నదానికి అలసిపోకూడదు. అలసిపోతుందంటే ఏదో తేడా అంటారు, అది దృఢంగా లేనట్టు, వీక్ బాడీ అనమాట. కానీ సన్నగా ఉన్నా లావుగా ఉన్నా దృఢంగా ఉన్నాం అనుకోండి, ఏ పని చేస్తున్నా అలసట రావట్లేదు అనుకోండి, అది దృఢంగా ఉండడం, దాన్ని దేహపుష్టి అంటారు. ఈ పళ్ళు తింటే సీజన్ అంతా దేహపుష్టి మంచి గట్టిగా ఉంటుంది అనమాట. ఈ సీజన్లో పాల పళ్ళు తింటే దేహపుష్టి ఉంటుంది. అందుకే చూసారా ట్రైబ్స్ అంత సన్నగా ఉన్నా ఎంత యాక్టివ్గా ఉంటారు, ఎంత దేహపుష్టి ఉంటుంది వాళ్ళకి. <laughs> పాల పళ్ళు తింటే నపుంసకత్వం పోద్దట. ఒక నలభై రోజులు తినాలి, రోజు పదకొండు పళ్ళు రాత్రిపూట తిని పాలు తాగాలన్నమాట. లేదా తిని సున్నుండ తినాలి. తిని సున్నుండ, మునప సున్నుండ తింటే ఓ నలభై రోజులు నపుంసకత్వం పోద్దన్నమాట ఈ పాల పళ్ళు తింటే. ఇదొక ఉపయోగం. పాల పళ్ళు తిని నేతిగారి తింటే, పాల పళ్ళు తిని నేతిగారి తిన్నారనుకోండి ఒక ఫార్టీ డేస్ అలాగా స్పెర్మ్ కౌంట్ ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు చాలామందికి పెద్ద ప్రాబ్లం, ఇప్పుడు ఇప్పుడున్న దాంట్లో ఇప్పుడున్న పెళ్ళైన వాళ్ళలో పెద్ద ప్రాబ్లం ఏంటంటే కౌంట్ ప్రాబ్లం, సంతానోత్పత్తి లేకపోవడం. అమ్మాయిలకి సంబంధించిన వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉన్నాయి, వీళ్ళ ప్రాబ్లమ్స్ వీళ్ళకు ఉన్నాయి. అందులో జెంట్స్లో ఎక్కువ మందికి కౌంట్ లేకపోవడం, కౌంట్ ఉన్న యాక్టివ్గా లేకపోవడం, అసలు నిల్లు కౌంట్ నిల్లు అని చెప్తారు. అలా ఉన్నప్పుడు కూడా కౌంట్ వస్తుందన్నమాట. ఆ టెస్టోస్టెరాన్ హార్మోన్ కూడా ఉత్పత్తి అవుద్ది, వస్తుంది మళ్ళీ కౌంటు వస్తుంది, కౌంట్ అవి కూడా యాక్టివ్గా ఉంటాయి అన్నమాట. యాక్టివ్ మొటిలిటీ ఎక్కువ ఉంటుంది అన్నమాట, మొటిలిటీ. అలా ఏంటంటే ఒక ఫార్టీ డేస్ పాల పళ్ళు అదంటే ఒక పదకొండు పళ్ళు తిని ఒక నేతి గారె తినాలి. అది తింటే ఆ తర్వాత ఫార్టీ డేస్ చెక్ చేస్తే మీకు ఎంత పెరిగిందో తెలుస్తుంది. దాన్ని బట్టి కావాలంటే ఇంకో ఫార్టీ డేస్ చేసుకోవచ్చు. అలా పాల పళ్ళు ఉపయోగం ఓన్లీ సీజన్లో దొరుకుతాయి, ఏమి సంవత్సరం అంతా దొరకవు మనకి. అలా అని దాచుకుని ఫ్రిడ్జ్లో దాచుకుందామంటే ఎందుకు పనికిరావు. <laughs>
మాది పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు అండి మాది. నేను ఒక ట్యాక్సీ డ్రైవర్ని, ట్యాక్సీ తోలుకుంటూ ఉండేవాడిని అండి. నాకు సైనస్ అనే కంప్లైంట్ ఏర్పడ్డది సార్. నాకు ముక్కులో గడ్డ కట్టేస్తుందండి నాకు బాగా విపరీతంగానే, ఊపిరి అందిది కదా సరిగ్గా. నాకు ముక్కుతో పీల్చుకునే గాలి నోటితో పీల్చుకునేవాడండి. పాలకొల్లు ఏంటి హాస్పిటల్కి వెళ్ళానండి. డాక్టర్ గారు నన్ను స్కాన్ చేశారండి. లోపల స్కాన్ పెట్టి చూశారు. స్కాన్ పెట్టి చూస్తే, అమ్మ నీకు ట్యాబ్లెట్ వల్ల తగ్గుతుంది ఇది, నువ్వు ఇమీడియట్గా రేపు నువ్వు అటెండ్ అయిపోవాలి, నాకు ఆపరేషన్ చేస్తాను, ఒక నలభై వేలు తెచ్చుకోమన్నారండి నన్ను ఆపరేషన్కి. ఈ సైనస్ ఆపరేషన్కి నలభై వేలు తెచ్చుకోమన్నారు డాక్టర్ గారండి. నేను నెల రోజులు కూడా ఏ పని చేయకూడదు, రెస్ట్ తీసుకోవాలి. నేను ఉదయం లేచి ట్యాక్సీ తోలుకుని నేను జీవనోత్సవం గడుపుకునేవాడిని. నాలుగు రోజులు అలాగా బాబు అని ఆలోచించుకున్నాను సార్. నేను పాలకొల్లు నుంచి ఒక నవాబు గారు ఒక లైన్ మెన్గా తీసుకొచ్చారండి. కిరాయికి అడుగుతున్నారు ఆయన నన్ను. ఇలాగ రాజమండ్రి దగ్గర గాదాడ వెళ్ళాలి బాబు అంటే కిరాయికి వచ్చాను సార్. నేను వస్తే దారిలో చెప్పాను నవాబు గారికి, నవాబు గారు ఇలాగండి నాకు ఇలాగ సైనస్ గడ్డ కట్టేస్తుందండి ముక్కులోని, రేపు పొద్దున ఆపరేషన్ చేయించాలంటున్నారు, మరి నాకు ఏంటి సార్ అంటే, అప్పుడు డాక్టర్ గారిని చూపిస్తానని చెప్పేసి డాక్టర్ గారు చూపించారండి. చూసారు, ravivarma గారు చూసారండి. ఫస్ట్ నెల ట్యాబ్లెట్ ఇచ్చారండి నాకండి సైనస్కి. ఆ నెల రిలీఫ్ అయ్యింది కొద్దిగానండి, రిలీఫ్ అయింది, ఊపిరి అందుకుంటుంది నాకు. అంటే నోటితో పీల్చుకున్న గాలి ముక్కుతో పీల్చుకుంటున్నాను, లైట్గా వచ్చిందండి. కంప్లైంట్ ఓహో క్లియర్ అయిపోతుందని చెప్పేసి ఇప్పుడు దాకా మొత్తం క్లియర్ అయిపోయింది సార్ నాకు సైనస్ అంతా. దాంతోపాటు షుగర్ కంప్లైంట్ మళ్ళా ఆ నెలలో చెప్పానండి సార్కి. షుగర్కి రెండు పూట్ల ట్యాబ్లెట్లు వేసేవాడండి అండి, ఉదయం సాయంత్రం రెండు ట్యాబ్లెట్లు రోజును. ఏంటి జీవితం అంతా ఈ ట్యాబ్లెట్ మింగుతా అని చెప్పేసి విరక్తి పుట్టేసింది నాకండి జీవితం మీద. తింటాను ట్యాబ్లెట్ వేయటం ఏంటి బతికేంటి అనిపించింది. ఆఖరికి దేవుడి దయ వల్ల అసలు మన ravivarma గారి వల్ల ట్యాబ్లెట్లు మొత్తం మూడు నెలలు ట్యాబ్లెట్లు మొత్తం మానిపించేస్తారండి. చాలా ఆరోగ్యంగా ఉంది సార్ ఈరోజు నాకు, చాలా హ్యాపీగా ఉందండి. ఫ్యామిలీతో చాలా హ్యాపీగా ఉన్నానండి. షుగర్ వల్ల కంప్లైంట్లు అన్నీ కూడా క్లియర్ అయిపోయినండి. సార్ ఇచ్చారు మందులు అట్లు కూడా. ఫ్యామిలీతో చాలా హ్యాపీగా ఉన్నామండి.